ఎన్నికలు ముగిసిన తర్వాత ఏపీ రణక్షేత్రాన్ని తలపిస్తోంది. దాడులు, ప్రతిదాడులతో ప్రజలు భయాందోళనతో గడుపుతున్నారు. పోలీసు యంత్రాంగం తీసుకుంటున్న చర్యలు రాజకీయ దాడులను నియంత్రించలేకపోతున్నాయి. ఏపీలో పోలింగ్ ముగిసిన తర్వాత కూడా పలు జిల్లాల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. టీడీపీ, వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ తలెత్తుతుండటంతో ఈసీ సీరియస్ అయింది. పల్నాడు జిల్లాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించాలని జిల్లా అధికారులను ఆదేశించింది. పోలింగ్ ముగిసిన మరుసటి రోజును కూడా టీడీపీ, వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ తలెత్తడంపై ఈసీ ఆగ్రహం వ్యక్తం చేసింది. పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చేందుకు వెంటనే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయాలని ఆదేశాలతో పల్నాడు జిల్లాలో పోలీసులు భారీగా మోహరించారు. ఇటు నరసరావుపేట పార్లమెంటు పరిధిలోని మాచర్ల, సత్తెనపల్లి, పెదకూరపాడు, గురజాల, వినుకొండ నియోజకవర్గాల్లో మంగళవారం సాయంత్రం నుంచి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. పల్నాడుకు వెళ్లే దారుల్లో తనిఖీలు నిర్వహిస్తూ అనుమానితులను ప్రశ్నిస్తున్నారు పోలీసులు. రాత్రి నుంచి ఐజీ సర్వశ్రేష్ఠ మాచర్లలోనే మకాం వేసి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. సీనియర్ పోలీసు అధికారుల నేతృత్వంలో రెండు వేల మూడు వందల మంది సిబ్బందితో భద్రత ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు. మరోవైపు పల్నాడులో చోటు చేసుకుంటున్న హింసాత్మక ఘటనల నేపథ్యంలో ఈసీ పలు సమస్యాత్మక నియోజకవర్గాలపై నిఘా ఉంచింది. తిరుపతి, తాడిపత్రి, చంద్రగిరితో పాటు ఉమ్మడి కర్నూలు, అనంతపురం జిల్లాల్లోని పలు నియోజకవర్గాల్లో పరిస్థితిని సమీక్షించాలని అధికారులను ఈసీ ఆదేశించింది. పరిస్థితిని చక్కదిద్దేందుకు కేంద్ర బలగాలను కూడా రంగంలోకి దింపాలని భావిస్తోంది ఈసీ. మంగళవారం తిరుపతిలో చంద్రగిరి టీడీపీ అభ్యర్థి నానిపై వైసీపీ కార్యకర్తలు దాడులకు తెగబడటంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో ఏపీ అంతటా పరిస్థితిని చక్కదిద్దేందుకు సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు కఠినంగా వ్యవహరించాలని ఈసీ స్పష్టం చేసింది.
దీనికి సంబంధించి మరింత సమాచారం అనంతపురం నుంచి మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్,
ముగిసిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక చోట్ల పల్నాడు, చంద్రగిరి, అనంతపురం జిల్లా, ఇక మిగతా చోట్ల కూడా ఆంధ్రప్రదేశ్లో అనేక చోట్ల హింసాత్మకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే ఒకవైపు వైసీపీ, అదేవిధంగా టీడీపీ కార్యకర్తలు బాహాబాహిగా కొట్టుకోవడం, కొట్లాడుకోవడం జరుగుతోంది. ఇందులో పెద్ద ఎత్తున ఒక నాయకులు కూడా ఇన్వాల్వ్ అనేది జరగడం పట్ల ఈసీ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. మనకు అనంతపురం జిల్లా తాడిపత్రిలో చూసుకున్నామంటే గతం నుంచి కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా ఎమ్మెల్యే కేతిరెడ్డి కేతిరెడ్డి పెద్దారెడ్డి మధ్య అనేక వివాదాలు, అనేక గొడవలు జరిగేటివి. ఈ ఎలక్షన్ రోజు, ఎన్నికల రోజు మే పదమూడవ తేదీ వచ్చేసి మాజీ ఎమ్మెల్సీ దీపక్ రెడ్డి వచ్చేసి ఏదైతే ఎన్నికలు జరిగే చోటుకు వచ్చేసి ఓటర్లతో మాట్లాడడం జరిగింది. అక్కడ నుంచి మొదలైన ఈ చిన్నపాటి ఘటన అనేది చిలికి చిలికి గానివాలగా అయిపోయేసి అనంతపురం జిల్లాలో భయానక వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఒకవైపు ప్రజలు కూడా ఇబ్బందులు పడుతున్నారు, భయాందోళనకు గురవుతున్నారు. అంటే ఒకానొక దశలో అదే రోజు చూసుకున్నామంటే అనంతపురం జిల్లా ఎస్పీ అమిత్ బర్డన్ పైన కూడా దుండగులు రాళ్లతో దాడి చేసే ప్రయత్నం చేశారు. ఆయన త్రుటిలో తప్పించుకున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత మరుసటి రోజుకి వచ్చేసి మన అనంతపురం జిల్లా ఎస్పీతో పాటు అన్నమయ్య జిల్లా ఎస్పీ, అదేవిధంగా శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ, డిఐజీతో సహా ఆ తాడిపత్రిలో మకాం వేసేసి పరిస్థితుల్ని చక్కబడ్డే ప్రయత్నం అనేది చేశారు. అక్కడ ప్రత్యేకమైన బలగాలను ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈరోజు ఉదయం ఈ గొడవలు ఎక్కడ తీవ్రతరం అవుతాయో అన్న ఉద్దేశంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వచ్చేసి జేసీ ప్రభాకర్ రెడ్డిని, అదేవిధంగా కేతిరెడ్డి పెద్దారెడ్డిని కూడా ఒక రహస్య ప్రదేశాలకి తరలించడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి ఇరు వర్గాల ఇళ్లలో కూడా సోదాలు నిర్వహించారు. కేతిరెడ్డి పెద్దారెడ్డి వాళ్ళ ఇంట్లో వచ్చేసి డోర్లు తెరవలేదు. పోలీసులు వెళ్ళి తనిఖీలు చేసే ప్రయత్నం చేస్తే చివరికి డోర్లను సైతం పోలీసులు పగలగొట్టేసి లోపలికి వెళ్ళి చూడగా దాదాపుగా ముప్పై మంది దాకా కార్యకర్తలు లోపల ఉండడం జరిగింది. వాళ్ళని అదుపులో తీసుకున్నారు. అదేవిధంగా జేసీ ప్రభాకర్ రెడ్డి వాళ్ళ ఇంట్లో కూడా ఇరవై మంది దాకా టీడీపీ కార్యకర్తలు ఉండడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఎక్కడ గొడవకి దారి తీసే ప్రయత్నం చేస్తారన్నట్టు వాళ్ళందరినీ అనంతపురం జిల్లా కేంద్రానికి తరలించడం జరిగింది. అదే క్రమంలోనే ఈ వీళ్ళని ఎక్కడికి తరలించారు, ఏంటి రహస్య ప్రధానంగా ప్రదేశాలకు తీసుకెళ్లారంటున్నారు, కానీ ఎక్కడికి తీసుకెళ్లారని వాళ్ళకు వారి వారి కుటుంబంలో కూడా అనేక అనుమానాలు, ఆవేదన వాళ్లకు వచ్చింది. అదేవిధంగా తీసుకున్నామంటే మాజీ ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి కూడా ఈరోజు మధ్యాహ్నం తాడిపత్రి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ పోలీసు వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. తనకు ఆరోగ్యం బాగాలేదు, వృద్ధాప్యం వచ్చింది, మందులు ఇచ్చేవాళ్ళు లేరు, ఆహారం పెట్టేవాళ్ళు లేరు, ఈ విధంగా ఇంట్లో వాళ్ళందరినీ అదుపులో తీసుకుంటే ఎలా ఉంటుంది పరిస్థితి అన్నట్టు ఆయన కూడా పోలీసుల మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకో క్రమంలో తీసుకుంటే నిన్న కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎన్నికల్లో తనను చంపే ప్రయత్నం చేశాడు జేసీ ప్రభాకర్ రెడ్డి. తనొక్కడే తాడిపత్రిలో రాజ్యం ఎలా అని చూస్తున్నాడు, ఇది గుండాగిరి అన్నది చే చేయబోతున్నాడు, దీనికి తప్పనిసరిగా ఒక స్వస్తి పలకాల్సిన విషయం. కాబట్టే జనాలు కూడా తమకే ఓటేశారు. ఈసారి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి వస్తాడు, తానే ఎమ్మెల్యేగా ఇక్కడ గెలుస్తాను, తప్పనిసరిగా అతని అంతు తేలుస్తానని కూడా ఒక హెచ్చరింపు చేయడం జరిగింది. ఇక మధ్యాహ్నం చూసామంటే జేసీ ప్రభాకర్ రెడ్డి ఎక్కడికి వెళ్ళాడు ఏంటి అన్నది జిల్లాలో చర్చ అన్నది జరిగింది. అయితే జేసీ అస్మిత్ వాళ్ళ కుమారుడు కొన్ని ఫోటోలు ఈరోజు విడుదల చేయడం జరిగింది. నిన్న ఏదైతే ఘటన తాడిపత్రిలో జరిగిందో, గొడవలు జరిగాయి, ఆ సమయంలో పోలీసులు టియర్ గ్యాస్ అనేది వాళ్ళు విడుదల చేయడం జరిగింది. ఆ అదే ఆ గ్యాస్ పీల్చిన తర్వాత ఆయనకు ఊపిరితిత్తులు దెబ్బతిన్నాయి. కాబట్టి ఈరోజు హైదరాబాద్లోనే ఒక ప్రైవే ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నట్టు బెడ్ పైన పడుకున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. అది కూడా అస్మిత్ రెడ్డి రిలీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ ఘటనలు చూస్తూ ఈసీ వచ్చేసి ఆగ్రహం అనేది వ్యక్తం చేసింది. ఈరోజు ఏదైతే ప్రభుత్వ సిఎస్ అనేసి ఉన్నారో జవహర్ రెడ్డి, ఆయనకి అదేవిధంగా డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకి సమన్లు జారీ చేసింది. ఈ ఇంత జరుగుతున్నా కూడా మీరు ఎందుకు అదుపులే చేయలేకపోతున్నారు? నిజానికి మే పదమూడవ తేదీ ఎన్నికల రోజు ధర్మవరం, తాడిపత్రి, అదేవిధంగా మా పుట్టపర్తి, కళ్యాణ్ దుర్గం, ముదిగుబ్బ ఇటువంటి సున్నితమైన ప్రాంతాల్లో కూడా గొడవలు జరిగాయి. అయినా కూడా మళ్ళీ అదుపు చేశారు తాత్కాలికంగా. మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ గొడవలు స్టార్ట్ అయ్యాయి. మీరు ఏం చేస్తున్నారు అంటూ ఆగ్రహం చేసింది. ఇదే కాకుండా పల్నాడు, చిత్తూరు జిల్లాలో చంద్రగిరి, ఇటువంటి ఇంకా కొన్ని చోట్ల ఘటనలు జరిగాయి. ఏంటి అన్నది ఒక క్వశ్చన్ మార్క్ అనేది ఈసీ దగ్గరకు వచ్చింది కాబట్టి వాళ్ళు ఈ సమన్లు జారీ చేశారు. వ్యక్తిగతంగా కూడా దీనిపైన తప్పనిసరిగా సంజాయిషి ఇవ్వాలని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఈ రాజకీయ ఈ నాయకుల మధ్య గొడవలు కావచ్చు, ఈ కార్యకర్తల గొడవలు కావచ్చు, ఈ ఎన్నికల దృష్ట్యా వచ్చేసి అధికారులు అదేవిధంగా పోలీస్ సిబ్బంది సతమతమవుతున్నారు. మరోవైపు కూడా సామాన్య జనం కూడా ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో, అయోమయ పరిస్థితుల్లో ఉన్నారు. ఓవరాల్గా చూసారంటే అనంతపురం జిల్లాలో తాడిపత్రిలో ఈరోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏర్పాటు చేశారు. ప్రత్యేకమైన దానిపైన పర్యవేక్షణ కూడా కొనసాగుతోంది. జిల్లా ఎస్పీతో పాటు ఇతర ఉన్నత అధికారులు కూడా అక్కడే ఉండడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు సమాచారాన్ని కూడా రాష్ట్ర స్థాయి అధికారులు కూడా అందించడం జరుగుతుంది. అయినా కూడా ప్రజల్లో అయితే ఒక ఉత్కంఠ అనేది అలాగే ఉండిపోయింది. కెమెరా పర్సన్ ఆంజనేయ ప్రసాద్తో ఆర్కే సూర్య, Raj News, అనంతపురం నుంచి.